రుద్దు రుద్దు, గట్టిగా రుద్దు, తెల్లగా కావాలి రుద్దుతుంటే.
కాదు, నా పర్మిషన్ లేకుండా తీయొద్దు అలా వీడియో, జాగ్రత్తగా ఉండు. పాపం ఆయన కూడా అందరూ పేరు వదిలే. నేను పర్మిషన్ లేకుండా నువ్వు మొఖం ఎందుకు, నేను మొఖం ఎందుకు కడుక్కుంటున్నాను చూస్తున్నా?
నేను ఇది పర్మిషన్ అడగడానికి ఇదేమన్నా బాత్రూంలోకి వెళ్ళే వీడియోనా?
అవును, బాత్రూమ్ కాకపోయినాని
మరి ఇది బాత్రూమ్ కాదు కదా. ఇది అక్కడ ఆ ఇంటోళ్ళు చూస్తున్నారు, ఈ ఇంటోళ్ళు చూస్తున్నారు, ఇక్కడ చూస్తారు, అందరు చూస్తూనే ఉన్నారు.
ఎవరూ చూడట్లేదు. నన్ను ఎవరు చూస్తారు?
కెమెరా చూస్తే తప్పేముంది నిన్ను?
అస్సలు నువ్వు నా పర్మిషన్ లేకుండా వీడియో తీయకూడదు.
సరేలే వెళ్తున్నా కనుకో, నేను అలిగినా ఇంకా పోతున్నా.
నువ్వెళ్ళు,
నువ్వు అంత మాట అన్న తర్వాత నేను హట్ అయిపోయా కనుకో.
ఒక్క నిమిషం ఉండొద్దు ఇక్కడ. నేనేదో పోనీ బిర్యానీ చేశాను, అన్నీ చేశాను, చిరాగ్గా ఉంది అనేసి అని నేను మొఖం కడుక్కుంటున్నాను.
నీ వెజిటేబుల్ బిర్యానీ నాకు అవసరం లేదు.
నువ్వు వీడియో తీయటం అసలు?
నువ్వు మేకప్ ఎందుకు వేసుకుంటున్నావు ఇప్పుడు? మేకప్ ఎందుకు వేసుకుంటున్నావు?
మేకప్ వేసుకున్నానా నేను? అప్పుడే పౌడర్ వేసానా? ఎప్పుడు నేను అన్నీ చేసుకుంటున్నాను అక్కడ బిర్యానీ చేసుకున్నాను కాబట్టి.
మేకప్ అంటే మేకప్
ఈ చిన్న వెళ్ళిపోతున్నావు మీరు, బయటికి వెళ్ళిపోతున్నావు. వచ్చినట్టు చెప్పి నేను బిర్యానీ పెడతా, బిర్యానీ పెడతా. కాదు, షూటింగ్ ఉంటే ఒకే బిర్యానీ చేసుకోవాలి, నెలంతా ఎలా బతకాలని లేదు.
అందరికి పెట్టిద్ది బిర్యానీ,
పోనీలే, ఏ రోజు ఆ రోజే.
అందరికి బాగా సహాయం చేస్తావు కనుక, నీలో మంచి ఉంది ఇది. నాకొక్కడికి అన్నం పెడుతున్నావు అనుకున్నా, అందరికి పెడతానే ఉన్నావు. ఇప్పుడు మేకప్ వేసుకునేటప్పుడు ఫస్ట్ మొహం కడుగుతారు, తర్వాత పౌడర్ రాసుకుంటారు, తర్వాత క్రీమ్ రాసుకుంటారు, తర్వాత పేడ రాసుకుంటారు.
పెట్టేగును కాదమ్మా,
అందరు రాసుకోరు పేడ, నువ్వే రాసుకుంటావు. అందుకే.
నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తుంది చెప్పు అసలు? పేట రాసుకుంటారా?